Coolie సినిమాలో Tollywood king Akkineni Nagarjuna villain role చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆయన అంత ఈజీగా ఆ వేషం వేసేందుకు ఒప్పుకోలేదట. సూపర్ స్టార్ rajinikanth కథానాయకుడిగా నటించిన తాజా సినిమా కూలీలో Tollywood king Akkineni Nagarjuna villain role చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ వేషం వేసేందుకు నాగార్జున అంత ఈజీగా ఒప్పుకోలేదని దర్శకుడు లోకేష్ కనగరాజన్ తెలియజేశారు. coolie సినిమాకు rajinikanth ఎస్ చెప్పడానికి ఎక్కువ టైం పట్టలేదని లోకేష్ కనగరాజన్ తాజా ఇంటర్వ్యూలో తెలియజేశారు. తొలుత ఆయనతో ఒక ఫ్యాంటసీ ఫిలం చేయాలని అనుకున్నా, అది సెట్స్ మీదకు వెళ్ళడానికి ఏడాదిన్నర పడుతుందని కూడా coolie కథ రాసినట్లు ఆయన వివరించారు. దీనికి రజనీ ఈజీగా ఒప్పుకున్నాడట. ఆయనది లార్జర్ దాన్ లైఫ్ ఇమేజ్ కాబట్టి ఎటువంటి కథ రాసినా సెట్ అవుతుందని పేర్కొన్నారు. అయితే కూలీకి villain రోల్ చేసిన నాగార్జున్ను ఒప్పించడానికి మాత్రం ఎక్కువ టైం పట్టిందంటున్నారు. నాగార్జునతో తన కన్వర్జేషన్ గురించి లోకేష్ కనగరాజన్ మాట్లాడుతూ, rajinikanth గారికి coolie సినిమాకు ఎలా ఒప్పించారని నాగార్జున నన్ను అడిగారు. ఆయన కంటే మిమ్మల్ని ఒప్పించడానికి ఎక్కువ సమయం పట్టిందని చెప్పాను. తన 40 ఏళ్ల నట ప్రయాణంలో ఇటువంటి డైలాగ్ ఎప్పుడూ చెప్పలేదని నాగ్ సార్ అన్నారు. సినిమా చూసిన తర్వాత మీ కుటుంబ సభ్యులు ఏమంటారోనని అడిగా. వాళ్ళ రియాక్షన్ కోసం ఎదురు చూస్తున్నట్లు ఆయన కూడా చెప్పారు అని వివరించారు. నాగార్జున్ను ఒప్పించడం కోసం 7-8 సార్లు స్టోరీ నేరేట్ చేశారట. నటుడిగా 40 ఏళ్ల కెరీర్లో ఫస్ట్ టైం villain రోల్ చేయడం అంటే ఆ మాత్రం జాగ్రత్త పడొద్దు. Bollywood mister perfectionist Aamir Khan, మలయాళ నటుడు సౌబిన్ షారిఫ్, తమిళ నటులు సత్యరాజ్, కన్నడ స్టార్ ఉపేంద్ర తదితరులు coolie కోసం అడిగిన వెంటనే ఒప్పుకున్నారని లోకేష్ కనగరాజన్ తెలియజేశాడు. అమీర్ ఖాన్ స్క్రీన్ టైం తక్కువ ఉన్నప్పటికీ ఆయన ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుందట. simon పాత్రలో నాగార్జున స్క్రీన్ టైం ఎక్కువ ఉంటుందని, ఇంపాక్ట్ కూడా అదే స్థాయిలో ఉంటుందని తెలియజేశారు డైరెక్టర్. సినిమా విడుదలకు సరిగ్గా నెల ఉంది. అయితే హీరోకి సినిమా చూపించారు దర్శకులు. మరి సూపర్ స్టార్ rajinikanth ఇచ్చిన రివ్యూ ఏంటో తెలుసా? rajinikanth సినిమాల్లో తనకు నచ్చింది దళపతి చాలా ఇష్టమని దర్శకుడు లోకేష్ కనగరాజన్ తెలిపారు. కూలీలో ఆ బ్యాలెన్స్ చూపించేందుకు ప్రయత్నించానని ఆయన పేర్కొన్నారు. ఇంకా లోకేష్ కనగరాజన్ మాట్లాడుతూ, డబ్బింగ్ స్టూడియోలో rajinikanth గారు coolie సినిమా చూశారు. ఆ తర్వాత నన్ను హగ్ చేసుకున్నారు. నాకు దళపతిలా అనిపించింది అని చెప్పారు. ఆ రోజు రాత్రి నేను ప్రశాంతంగా నిద్రపోయానని లోకేష్ కనగరాజన్ తెలియజేశారు.